హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తున్నదైతే జొన్న రొట్టెనండి. చాలా సింపుల్గా ఎలా చేయాలో నేను ఇక్కడ మీకు చూపిస్తాను. కొందరికైతే చేత్తో కొట్టడం రాదండి, కాబట్టి ఎంత ట్రై చేసినా వాళ్ళకైతే అస్సలు కుదరదు. కాబట్టి నేను చేత్తో కాకుండా చపాతీ కోలతోటి ఎలా చేయాలో నేను మీకు నేర్పిస్తాను. ఇక్కడ చూసారు కదండి, నేనైతే కొద్దిగంత జొన్న పిండి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక టూ కప్స్ జొన్న పిండి అయితే త్రీ కప్స్ వాటర్ అయితే చక్కగా మరిగించుకోవాలండి. అది చక్కగా అంటే చక్కగా మరగాలి. మనకు అది అర్థమైపోతుంది అది ఎసరస్తున్నట్టు. అప్పటి వరకు మాత్రమే ఇక స్టవ్ ఆఫ్, మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్నైతే ఆ వాటర్ని అయితే ఈ పిండిలో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. వేడి వేడిగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్తో కలుపుతూ మనము దాన్ని చక్కగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి. కలుపుకున్న తర్వాత అదంతా నేనైతే కింద కిచెన్ బండ పైన నేను వేసేసుకొని చక్కగా దాన్ని అయితే పిసికేయాలండి. మంచిగా అది మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యేంత వరకు దాన్ని చక్కగా పిసికేయాలి. నేను చూయిస్తున్న విధంగా మీరు దాన్ని కొద్దిగా టైం పడుతుంది కానీ మరి మంచిగా అయిపోతుంది కాబట్టి మీరు టైం తీసుకొనైనా సరే కానీ దాన్ని అయితే చక్కగా మీరు పిసకాలి. తర్వాత నెక్స్ట్ రోల్ లాగా చేసుకొని నేను ఇక్కడ చూయిస్తున్న విధంగానైతే నేను ఒక ముద్దలైతే తీసుకున్నాను. ఎందుకంటే అన్నీ సమానంగా ఉంటాయి కాబట్టి నేను అలా చేసుకున్నాను. ఆ తర్వాత పిండి అయితే వేసుకోవాలి. కొంచెం పిండి అయితే ఎక్కువ వేసుకోవాలి. మనము చపాతీలకు వేసుకున్న విధంగా కాకుండా కొద్దిగంత ఎక్కువ వేసుకోవాలన్నట్టు. అయితే అది వేసుకున్న తర్వాత మెల్లి మెల్లిగా దాని రోల్ అయితే చేయాలి చపాతీ కర్రతో. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, కార్నర్లో కొద్ది కొద్దిగా ఇలా కార్నర్లో అయితే రోల్ చేసుకుంటూ వెళ్ళాలి మెల్లి మెల్లిగా. అలా చూడండి ఎంత చక్కగా రోల్ అవుతుందో చూసారు కదండి. ఈ విధంగానైతే మీరు రోల్ చేసుకోవాలి. నేను ఇక్కడ చేయితో ఎందుకు కొడుతున్నానంటే కొద్దిగా సైడ్లకి అది లైట్గా పగిలినట్టు ఉంటుంది కదండి, అప్పుడు మనము ఏం లేదు జస్ట్ చేత్తో కొద్దిగా అలా ఇలా అనుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్లోనైతే మన హ్యాండ్ని డిప్ చేసుకొని పైననైతే ఇట్లా కొద్దిగా తడపాలి. వాటర్లో లైట్గా, మరీ ఎక్కువ కాదు, లైట్గానైతే డిప్ చేసుకోవాలి కొద్దిగా. చూస్తున్నారు కదండి ఇక్కడ, అంటే పిండి యొక్క పిండి పొడి అనేది లేకుండా మనము rotte పైన అయితే వాటర్ కొద్దిగా చల్లుకోవాలి. నెక్స్ట్ దాన్ని తీసి ఇక వేడి పెంకనైతే వేడిగా ఉండాలండి, చల్ల పెంక అసలు ఉండకూడదు, ఎక్కువ వేడయ్యా అవ్వాలి. మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు ఈ రొట్టెని మాత్రం పెంక పైన వేసుకొని అంత వాటర్ చల్లుకోవాలండి. మొత్తం ఆ పొడి పిండి అంతా పోయే విధంగానైతే వాటర్ చల్లుకొని ఒకసారి తుడుచుకోవాలి. ఆ తర్వాత లైట్గా అది కాలినట్టు అనిపించగానే ఆ పైనున్న తడి ఆరాలండి. ఆరిపోయినప్పుడు కింద అది మంచిగా కాలినట్టు మనకు అర్థమైపోతుంది. ఇక దాన్ని అయితే టర్న్ చేసుకోవడమే. ఈ కింద మాత్రము ఇంకా మంచి హై ఫ్లేమ్లో పెట్టాలి. ఫస్ట్ మనము రొట్టె వేసినప్పుడు వేడి వేడిగా ఉన్న పెంక ఉంటుంది కదండి, కాబట్టి అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని నీళ్ళు చల్లుకున్నాక టర్న్ చేసుకున్నాక ఎప్పుడైతే టర్న్ చేసుకుంటామో అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకు షేప్తోనైతే పని లేదండి. షేప్ కావాలంటే మరీ ఎక్కువగా కాల్చుకోని అవసరం లేదండి, చూసుకుంటూ కాల్చుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.